శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మన హిందువుల సనాతన సాంప్రదాయం ప్రకారం ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా ఎటువంటి విఘ్నాలు ఆటంకాలు లేకుండా కొనసాగాలని తొలి పూజని ఆ గణనాథునికి చేస్తాం కదండి. సంకటహర వ్రతం నాడు చేసుకునే ఉపవాసానికి చాలా ప్రాధాన్యత ఉందండి. ఆ ఉపవాసం యొక్క ప్రాధాన్యత ఏమిటో మనం సంకటహర చతుర్థి వ్రత కథ ద్వారా తెలుసుకుందాం. మనం సంకటహర చతుర్థి నాడు ఉపవాసం తెలిసి చేసినా తెలియక చేసినా ఎంతో విశేషమైన ఫలితాలున్నాయో ఇప్పుడు మనం వినబోయే సంకటహర చతుర్థి వ్రత కథ ద్వారా తెలుసుకుందామండి. సంకటహర చతుర్థి వ్రతం చేసుకునే ప్రతి ఒక్కరూ చేతిలో అక్షింతలు తీసుకొని వ్రత కథను వినడం ప్రారంభించండి. కథ విన్న తర్వాత చేతిలో పట్టుకున్న కథా అక్షింతలను తలపై చల్లుకోండి. అలాగే మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులపై కూడా ఈ అక్షింతలను చల్లవచ్చు. సంకటహర చతుర్థి వ్రత కథ ప్రారంభం. ఒకానొక నాడు ఇంద్రుడు తన విమానంలో భృగండి అంటే వినాయకుని యొక్క గొప్ప భక్తుడు భృగండి అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తుండగా ఘర్సేన్ అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపములు చేసిన ఒకానొక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టి సారించాడు. అతని దృష్టి సోకగానే విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోయింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటకు వచ్చి ఆ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యంగా చెంది అలాగే చూస్తూ ఉన్నాడు. అక్కడ ఇంద్రుణ్ణి చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించారు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపారో కారణం అడిగారు. అప్పుడు ఇంద్రుడు ఇలా అంటూ, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరి దృష్టి ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గమధ్యంలో అర్ధాంతరంగా ఆగిపోయిందని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి ఆగిపోయిన విమానం మళ్ళీ ఎలా బయలుదే బయలుదేరుతుందని వినయంగా అడుగుతాడు. అప్పుడు ఇంద్రుడు ఇలా అంటాడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం ఫలితం పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుందని చెప్తాడు. పంచమికి ముందు రోజు చతుర్థి, అంటే ఆ రోజు సంకటహర చతుర్థి అన్నమాట. ఇది విన్న తర్వాత ఘర్సేన్ అనే రాజ్యం యొక్క రాజు సురసేనుడు సైనికులకు ఆజ్ఞాపిస్తాడు. ఎవరైతే నిన్నటి నాడు ఉపవాసం చేస్తారో వారిని రాజ్యమంతా వెతికి తీసుకురమ్మని పంపిస్తారు. అప్పుడు ఆ రాజ్యం యొక్క సైనికులంతా కలిసి రాజ్యమంతా తిరుగుతూ అన్వేషిస్తూ ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనబడకపోదురా అని తిరుగుతూ ఉంటారు. కానీ దురదృష్టవశాత్తు అలా ఎవ్వరూ దొరకలేదు. అదే సమయంలో ఒక గణేశ దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకెళ్లడం కనిపించింది. సైనికులు వెంటనే వచ్చి ఎంతో పాపాత్మురాలైన స్త్రీని ఎందుకు గణేశలోకానికి తీసుకెళ్తున్నారని ప్రశ్నిస్తారు.
దానికి గణేశదూత ఇలా సమాధానమిస్తాడు. నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసముంది, తెలియకుండానే ఏమీ ఆహారం తినలేదు. చంద్రోదయం అయిన తర్వాతనే లేచి కొంచెం తిన్నది. రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన నిద్రలేచి కొంత తినటం వల్ల ఆమెకి తెలియకుండానే సంకష్టహార చతుర్థి వ్రతం చేసింది. ఈరోజు మరణించింది అని చెప్తాడు దేవదూత. అంతేకాక ఎవరైనా తమ జీవితకాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే వారు గణేశ లోకానికి గాని స్వనంద లోకానికి గాని చేరుకోవడం మరణానంతరం తథ్యం అని చెప్తాడు దేవదూత. గణేశుని దూతని అప్పుడు సైనికులు ఎంతో బ్రతిమాలుతారు. ఆ స్త్రీ యొక్క మృతదేహాన్ని తమకిమ్మని, అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో బ్రతిమాలుతారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వటం గణేశుని దూత అంగీకరించనే అంగీకరించటం లేదు. ఆమె దేహంపై నుండి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగింది. మృతదేహం పుణ్యఫలం పొందింది కావటం వలన ఆ దేహానికి తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. ఆ మృతదేహం యొక్క గాలి సోకటం వలన ఇంద్రుని విమానం బయలుదేరింది. ఈ విధంగా ఎన్నో పాపాలు చేసిన స్త్రీ సైతం తెలిసి తెలియకుండా సంకటహర చతుర్థి నాడు ఉపవాసం ఉండి ఉపవాస వ్రత ఫలితం పొంది గణేశలోకానికి చేరుకునిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా గణేశుని లోకానికి లేదా స్వనందలోకానికి వెడతారని, అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని పురాణ గాథ. సంకటహర చతుర్థి వ్రత కథ సమాప్తం. మానవులను కష్టాల నుండి గట్టెక్కించే సంకటహర చతుర్థి వ్రతం గణపతికి అత్యంత ప్రీతికరమైన తిథులలో ఒకటండి. విన్నారు కదండి కథని. మీరు ఈ కథ విని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రోత్సహించండి. కథని విన్నందుకు చాలా చాలా ధన్యవాదాలండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసినట్టయితే నేను పెట్టే మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వెంట వెంటనే మీ ముందుంటాయండి.